యోహాను సువార్త 13వ అధ్యాయము 23వ వచనము. మన మూల వాక్యంలో ఆ యోహాను మళ్ళా ఆయన అడుగుదాము. యేసు చేత ప్రేమించబడిన ఒక్కడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. అనండి, యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. ఇప్పటి వరకు ఐదుగురిని కదిలించాం. నిన్ను నువ్వు కూడా కదిలించుకున్నావు అనుకుంటున్నాను. ఫైనల్లో యోహానుని, బ్రదర్ యేసు రొమ్మున ఆనుకున్నావా? అయితే యేసు రొమ్ములో నీకేం దొరికింది? యేసు రొమ్మున ఆనుకున్నావుగా, ఏమొచ్చింది నీకు ఆశీర్వాదం? యేసు రొమ్ములో ఏం పొందుకున్నావు అనంటే, నేను రిఫరెన్స్లు ఇవ్వనుగా, నా వైపు చూస్తూ వినండి. యేసు రొమ్ములో కూడా 5 ఆశీర్వాదాలు ఉన్నాయండి. యేసు రొమ్ములో 5 ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకటి చెప్తాను, నా వైపు చూస్తూ వినండి. యేసు రొమ్ము అతి స్నేహము గలది అనండి. ఏ స్నేహం అండి? అతి స్నేహం. ఈ లోకంలో కొంచెం స్నేహం చేస్తేనే మోసపోతున్నావు, కొంచెం స్నేహం చేస్తేనే నష్టపోతున్నావు, కొంచెం స్నేహం చేస్తేనే నీ జీవితంలో ఏవేవో పోగొట్టుకుని ఏడుస్తున్నావు. కానీ యేసు స్నేహం ఎలాంటిదో తెలుసా? అతి స్నేహం అని అన్నాడు. ఏ స్నేహం అండి? అతి స్నేహం. అద్దు లేదు, బొద్దు లేదు. అందుకే ఆయన అంటాడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. సామెతలు 17:17 ఆఖరి లైన్లో ఉంటది. సామెతలు 17:17 ఆఖరి లైన్లో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. యేసు నువ్వు ఎలాగా ఉన్నా కూడా నేను విడిచిపెట్టలేదమ్మా. ఒక వారం వచ్చినా విడిచిపెట్టల, ఒక వారం రాకపోయినా విడిచిపెట్టల. నువ్వు చెడిపోయినా నిన్ను విడిచిపెట్టలా, నువ్వు బాగుపడుతున్నా దేవుడు నిన్ను విడిచిపెట్టలా, నువ్వు నవ్వుతున్నా దేవుడు విడిచిపెట్టలా, నువ్వు కష్టంలో ఉన్నా విడిచిపెట్టలా, నీకు లేకపోయినా విడిచిపెట్టలా, నువ్వు లేమిలో ఉన్నా విడిచిపెట్టలా, కలిమిలో ఉన్నా విడిచిపెట్టలా. ఈ లోక బంధాలు బంధువులన్నీ కూడా పెడితేనే పెళ్లి కూడు, చెడితే సావు కూడేమో గాని యేసు అంటాడు, లేదు నా స్నేహం అలాంటిది కాదు, అంతము వరకు నిలిచే స్నేహం నాది. కొట్టో చప్పలు కూడా బిగ్గరగా దేవునామాన్ని మహిమపడతాం. ఆ రొమ్ములో అతి స్నేహము. సిలువలో అండి ఆయన ముఖమంతా పిడుగుద్దులు గుద్దారండి. రాత్రి అంతా అన్నాకైపోయి ఎదుట నిలబెట్టి ముఖమంతా గాండ్రించి ఉమ్మేశారు, గడ్డం పీకేశారండి. ఉదయాన్నే పిలాతు ఎదుటకు తీసుకెళ్తే వీపు మీద 39 కొరడా దెబ్బలు, మాంసం ముద్దల ముద్దలుగా చీలేటట్టు కొట్టారండి. అంతేకాదు ప్రియులు, తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. ఈ తల నొసట కళ్ళల్లోకి, ముక్కుల్లోకి, నోట్లోకి రక్తం వచ్చేస్తా ఉంది. అంతేకాదు పాదాలు, ఆ పాదాల్లో ఆ మేకులు కొట్టారు. నడిచేటప్పుడు కూడా ముళ్ళలో నడిచాడు ఆయన. ఈ చేతుల్లో మేకు, ఈ చేతుల్లో మేకు ఉంది ప్రియులరా. చివరికి చచ్చిపోయాడో లేదో చూస్తాను కూడా ప్రక్కలో ఏ పోటు పొడిచారండి, బల్లి పోటు పొడిచారు. ఆలోచించండి. తల మీద గాయం, వీపంతా గాయం, ముఖమంతా గాయం, చేతుల్లో గాయం, కాళ్ళల్లో గాయం ప్రియులరా. కానీ ప్రశాంతంగా ఉన్న స్థలం ఏంటో తెలుసా? రొమ్ము స్థలం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రొమ్ములో రక్తం కారింది ప్రియులరా. కానీ ప్రశాంతంగా ఉన్న ఈ రొమ్ము దగ్గరికి నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నిన్నెక్కడో ఉంచను, గాయాల్లో చిక్కుకున్నా సరే నా రొమ్ములో నీకు స్థానం ఇస్తానంటున్నాడండి ఆయన. బాగా ఆలోచించండి అమ్మా. నువ్వు నవమాసాలు పోసినా, నువ్వు రక్తం కార్చి కనిన నీ బిడ్డే నీ రొమ్ము దాకా వస్తుంది. కానీ నీ సొంత అక్కయ్య పిల్లలైనా, నీ సొంత తమ్ముడు పిల్లలైనా, నీ బంధువుల పిల్లలు ఎవరైనా ఎత్తుకునేదాకా వస్తుంది. కానీ రొమ్ము దాకా వచ్చేది నీ పిల్లలే. దేవుని స్తోత్రం, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. కనుక రొమ్ములో అతి స్నేహం ఉంది. యోహాను అంటాడు, ఈ లోక స్నేహాలు నాకు వద్దయ్యా, నీ స్నేహం నాకు కావాలని నీ రొమ్మును నేనేమనుకు చేస్తాను తెలుసా? ఆనుకుంటానయ్యా, ఆనుకుంటాను. రెండవదిగా రొమ్ములో ఉన్న శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? యేసయ్య రొమ్ములో నెమ్మది ఉంది. అమ్మా అనండి, యేసయ్య రొమ్ములో ఏముంది? నెమ్మది. అందుకే ఆయన నిన్ను పిలుస్తున్నాడు, రా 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 రా, నేను నెమ్మదిస్తా. ఈ లోకంలో ఎక్కడా నెమ్మది లేదండి. అమ్మ ఉందంటారా? ఒకవేళ ఉన్నా కూడా టీవీలో వస్తున్న యాడ్ టైప్ అది కూడా అట్ట వస్తుంది, అట్ట వెళ్ళిపోద్ది. మీకు బాగా అర్థం అంటే యాడ్ కంటే సీరియల్ టైప్ అని చెప్పాలి మీకు కదా. సీరియల్ ఏమో తక్కువ, యాడ్లేమో మీకు అర్థమైపోద్దండి. అమాయకుల్లాగా చూస్తున్నారు మరి. ఈ లోకంలో నెమ్మది అలా కనపడుతుంది, అలా వెళ్ళిపోద్దండి. యేసయ్య అంటాడు, నేనేది ఇచ్చినా స్థిరంగా ఉంటది. కొట్టు చప్పలు కూడా దగ్గర ఏదైనా మన మహింపరుద్దాం. ఈనాడు నెమ్మది లేదండి మనుషులకి, ఏమి లేదండి, నెమ్మది లేదు. ఈనాడు సమాధానం లేదు మనుషులకి. ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబంలో సమస్యేమీ లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది యేసయ్యా, సమాధానం కొదువైనది. ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబంలో కలతేమీ లేదు, ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబంలో కలతేమి లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం పొదువైనది యేసయ్య, సమాధానం పొదువైనది, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, కాలం మారినా కష్టాలు తీరినా, కాలం మారినా కష్టాలు తీరినా, కారణం నీవేనయ్యా యేసయ్యా, కారణం నీవేనయ్యా యేసయ్యా. కారణం నీవేనయ్యా. అన్నీ ఉన్నాయంట, ఏం లేదు తల్లి, దగ్గరకి చెప్పండి. అన్నీ ఉన్నాయంటే ఏం లేదండి. సామెత ఉంది, అన్నీ ఉన్న అల్లున్నోట్లో ఈ బాగా చెబుతారమ్మా. ఇదే మరి లోకంలో కూడా వచ్చింది, అన్నీ ఉన్నాయి కానీ నెమ్మది లేదు. ఆ నెమ్మది ఎక్కడుందో తెలుసా? యేసయ్యా రొమ్ములో ఉంది. ఈ రాత్రి వస్తావా చెల్లి? ఈ రాత్రి ఈ నెమ్మది స్థలంలోనికి వస్తావా? నీ జీవితంలో కలవరాల్ని, కష్టాల్ని, ఊరుకోరుకుని దిగులను పుట్టించి భయాన్ని పుట్టించే ఎక్కడ అనుకుంటున్నావో విడిచిపెట్టి యేసు రొమ్ము దగ్గరకు వచ్చుదువుగాక. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. యేసు రొమ్ములో మూడోది ఏముందంటే విశ్రాంతి ఉంది అని అనండి. ఏముందండి? విశ్రాంతి అండి. యేసు రొమ్ములోనే విశ్రాంతి, విశ్రాంతి. నీ కన్న బిడ్డ, అమ్మ వినండి, 6 నెలలు సంవత్సరం అనుకోండి, కాసేపు గుక్కబట్టి ఏడుస్తున్నాడు. మీ ఆయన ఎత్తుకున్నాడు ఏడు పాపల, మీ మామయ్య గారు ఎత్తుకున్నాడు, మీ అత్తయ్య గారు ఎత్తుకుంది, మీ చిన్నమ్మ ఎత్తుకుంది, అందరు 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 ఎత్తుకున్నారు. వాడు ఏడు పాపల. కానీ ఎప్పుడైతే నువ్వు తీసుకున్నావో ఏం ఆపేశాడు? నువ్వు ఇంకా పాలు కూడా ఇలా, కానీ నీ చేతుల్లోకి రాగానే ఎత్తుకొని ఇలా దగ్గర పెట్టుకున్నావు. దేనికి దగ్గరగా? రొమ్ముకు దగ్గరగా పెట్టుకోగానే వాడు ఏం ఆపేశాడండి? ఏడుపు ఆపేశాడు. ఎందుకు తెలుసా? ఎందుకో తెలుసా? డాక్టర్లు చెప్పే మాట, 9 మాసాలు అమ్మ కడుపులో ఉన్న బిడ్డ కంట వీడు ప్రాముఖ్యంగా 9 నెలలు గుర్తుపెట్టుకుంది ఏంటో తెలుసా? అమ్మ గుండె స్పందన, lub dub lub dub lub dub lub dub, అమ్మ రొమ్ము స్పందన. మా అమ్మ రొమ్ము ఇలా కొట్టుకుంటుంది గుండె అని 9 నెలలు వాడికి అదే విని, నేను మా అమ్మ దగ్గరే ఉన్నా, నేను మా అమ్మ దగ్గరే ఉన్నాని వాడు ఆడుకుంటాడంట, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడంట. ఎప్పుడైతే నొప్పులు వచ్చి బయటకు వస్తాడో, ఆపరేషన్ చేసి బయటికి రాగానే వీడికి సౌండ్ దూరం అవ్వగానే అందుకు ఏడుతాడంటాడు, భూమి మీద పడంగానే క్యావ్ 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 అని. మళ్ళీ ఆ బిడ్డని తీసుకెళ్లి తల్లి దగ్గర పడుకోబెట్టంగానే అప్పుడు మళ్ళీ వినపడిద్దట వీడికి ఏ గుండె స్పందన, అమ్మా గుండె స్పందన, ఆహా నేను మళ్ళీ ఇక్కడే ఉన్నా.
అందుకే యేసు ప్రభు వారు అంటాడు, ఒకరిని తల్లి వారిని ఆదరించినట్టుగా నేను మిమ్మలను, మీరు ఎక్కడికి వెళ్ళినా నెమ్మది లేదు, యేసు దగ్గరికి వస్తేనే ప్రశాంతంగా ఉందురుగాక, నెమ్మదిగా ఉందురుగాక, విశ్రాంతి పొందుకుందురుగాక, ప్రశాంతతను అనుభవించుదురుగాక. అందుకే ఆ కిటుకు తెలిసిన యోహాను అంటాడు, వద్దయ్యా నేను ఎక్కడ అనుకున్నా విశ్రాంతి లేదు, నీ రొమ్మునే ఆనుకుంటాను ప్రభువా. నాలుగవదిగా యేసు రొమ్ములో ఏముందో తెలుసా? ఆకలి తీర్చే గుణం రొమ్ములోనే ఉందండి. అనండి, ఏ గుణం అండి? ఆకలి తీర్చేది రొమ్ములోనే ఉంది. అందుకే పిల్లలకి మొదటి 6 నెలలు ఏ పాలు ఇవ్వాలంట? అమ్మ పాలే. ఆకలి తీర్చేది. నువ్వు ఫారిన్ నుంచి ఫుడ్ తెప్పించినా కూడా ఆ న్యూట్రిషన్ రాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సంతృప్తి దొరకదు. యేసు రొమ్ములోనే నీకు ఆకలి తీర్చబడే లక్షణం ఉందండి. చప్పట్లు కూడా బిగ్గరగా దేవునామాన్ని మహింపరుద్దామండి. అందుకే ఆయన అంటాడు, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, నన్ను భుజించువాడే అంత్య దినాన లేపడతాడు, నా ఆహారమే నీకు ఆకలి తీరుస్తుంది. దేవునికి స్తోత్రం. నేనిచ్చే ఆహారమే నీకు ఆకలి తీర్చబడదు. ఈ లోకంలో ఏ ఫుడ్ తిన్నా కూడా కల్తీయే. ఐదవది ఆఖరిది వినేసి మనం ప్రార్థన చేసుకుందాం. 1, రొమ్ము అతి స్నేహం గలది. 2, రొమ్ము నెమ్మదినిస్తుంది. 3, యేసు రొమ్ము విశ్రాంతినిచ్చేది. 4, యేసయ్య రొమ్ములో ఆకలి తీర్చే గుణం ఉంది. ఐదవది ఆఖరిది, రొమ్ములో ఏముందో తెలుసా? సంతృప్తి ఉందండి. రొమ్ములో ఏముందండి? సంతృప్తి. ఈ దినాన మనిషికి ఎంత సంపాదించినా ఏమి లేదండి. బిగ్గరగా చెప్పండి, ఎంత సంపాదించినా ఏమి లేదు, సంతృప్తి. ఎంతమంది ఉన్నా కూడా ఏమి లేదండి, సంతృప్తి లేదు. కానీ యేసుంటే అంతా సంతృప్తే. దేవునికి స్తోత్రం. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, ఎన్ని వేల మంది సంతృప్తిగా తిన్నారండి? 5,000 మంది తిన్నా కూడా ఎన్ని గంపలు మిగిలాయి? 12 గంపలు మిగిలి. రా, నీ జీవితంలో అరా కొరా జీవితంలో ఉన్నావా? యేసు దగ్గరికి వస్తే సంతృప్తిని దేవుడు నీకు ఇచ్చునుగాక. యేసు సంతృప్తిని నీకు ఇచ్చునుగాక. ఫైనల్ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. బ్రతికున్న సజీవులుగా ఉన్న యేసు రొమ్మున ఆనుకొని భక్తి చేయాలి. దేవుడు పిలుచుకుంటే మనం ఎక్కడ ఆనుకోవటానికి వెళ్ళాలో తెలుసా? అబ్రహాము రొమ్మున. అంటే ఏ రొమ్మున? అక్కడే ఆనుకుంటే అప్పుడు దేవుడు పిలుస్తాడు మనల్ని. బ్రతుకున్న యేసు రొమ్మున అనుభవము. అదిగో బీద లాజరు ఎక్కడ ఆనుకోవటానికి కొనిపోబడ్డాడంట? అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి బిగ్గరగా దేవునామాన్ని మహింపరుద్దామండి.